Hello friends, Vani Ravi Telugu Bhakti songs and వరల్డ్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము మినీ చార్ధామ్ ట్రిప్కి వెళ్ళామండి. అందులో భాగంగా బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి దర్శనాలు అయ్యాయండి. కేదార్నాథ్ పిక్సే ఈ వీడియోలో పెట్టాను. చాలా రోజుల కింద కేదార్నాథ్లో వరదలు వచ్చాయి కదా, ఈ భీమశిలనే ఈ కేదార్నాథ్లో ఉధృతిని తగ్గించాయండి. ఆ వరదల యొక్క ఉధృతి. పెద్దవాళ్ళు చెప్తారు కదండి, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదని. అలాగే మన దగ్గర డబ్బున్నా, పలుకుబడి ఉన్నా, పోవాలని తపనున్నా, ఆరోగ్యం ఉన్నా, అన్నీ ఉన్నా కానీ మనం భగవంతుని దగ్గరికి వెళ్దాము, కేదార్నాథ్ దర్శనం చేసుకు చేసుకుందామని అనుకుంటాం కదా. కానీ భగవంతుని కృప లేనిదే అక్కడి వరకు వెళ్ళలేము, ఆ భగవంతుని దర్శనం చేసుకోలేమండి. నిజంగా ఎంత బాగుంటుందో. ఆలయ ప్రాంగణంలో కూడా ఇలా పూజా ఐటమ్స్ కూడా దొరుకుతాయండి. ఈ ప్రా ఈ ప్రాంతంలో కాలు పెట్టగానే అసలు మన మైండ్ అంతా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అసలు ఎప్పుడు కూడా చూడని వెదర్ చూస్తామండి. ఇక్కడ భైరవ స్వామి గుడి ఉందండి, అక్కడ హారతిస్తున్నారు. భైరవ స్వామి గుట్ట మీద ఉంటాడండి. అక్కడ హారతి అవుతుంటే అది వీడియో తీసామండి. ఇది హెలిప్యాడ్ అండి. అక్కడ మేము హెలికాప్టర్లోనే అక్కడికి వెళ్ళాము. అక్కడ నదీ పరివాహక ప్రాంతం అండి. మా సార్ అండి. కానీ నిజంగా చెప్తున్నాను, మన వ్యూయర్స్ కానీ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే అండి, ఆ దేవుని దగ్గరికి వెళ్ళి ఆ దర్శనం చేసుకోండి, అక్కడ అట్మాస్ఫియర్ని ఎక్స్పీరియన్స్ చేయండి. ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసిన వాళ్ళకి కూడా ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కలగాలని, మనందరినీ చల్లగా చూడాలి. ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు సర్వదా రుణపడి ఉంటానండి. ఈ జన్మమెత్తినందుకు ఆ భగవంతుడైన కేదార్నాథ్ యొక్క ఆ దేవభూమిలో ఆ కేదార్నాథ్ యొక్క దర్శన భాగ్యం కల్పించినందుకు నాకు ఈ జన్మానికి సార్థకత వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. ఇలాంటి వీడియోస్ అప్డేట్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.